ఓం శ్రీ గణేశాయ నమః. ఈరోజు మనం Mahabaratam Vanaparvam నుండి పాండవుల అడవికి వెళ్ళుట గురించి తెలుసుకుందాం. నారాయణం నమస్కృత్య నరంచైవ నరోత్తమం దేవీం సరస్వతీం Vyasa తదో జయముదీరయేత్. నారాయణ స్వరూపుడైన శ్రీకృష్ణునికి, నరోత్తముడైన అర్జునునికి, వారి లీలలను ప్రకటించే సరస్వతీదేవికి, దానిని రచించిన Vyasa నికి నమస్కరించి
అసురభావాలను తొలగించి అంతఃకరణ శుద్ధి కలిగించే మహాభారతాన్ని చదవాలి. Janamejaya, మహాత్మా, దుష్టులైన దుర్యోధనాదులు తమ మంత్రులతో కలిసి కపటద్యూతంతో పాండవులను జయించారు.
అంతేకాక వైరం పెరిగిపోయేలా నోటికి వచ్చినన్నీ మాట్లాడారు. ఆ తర్వాత మా పూర్వీకులైన పాండవులు ఆపదలో చిక్కుకొని ఏ రకంగా కాలం గడిపారో, వారితో ఎవరెవరు ఉన్నారో, అడవిలో వారెలా ఉన్నారో, ఏం తిన్నారో, ఎక్కడ ఉన్నారో, అడవులలో వారు 12 ఏళ్ల కాలాన్ని ఎలా గడిపారో, రాకుమారి ద్రౌపది ఈ వనవాస క్లేశాన్ని ఎలా సహించిందో, ఇవన్నీ నాకు వివరంగా చెప్పి మనశ్శాంతి కలిగించండి అని అడిగాడు. వైశంపాయనుడు చెప్పాడు, Janamejaya, దుర్యోధనుల దుర్వ్యవహారంతో మహాత్ములైన పాండవులు దుఃఖితులై క్రోధంతో అస్త్రశస్త్రాలు ధరించి ద్రౌపదిని వెంటబెట్టుకుని హస్తినాపురం నుండి బయలుదేరారు. హస్తినాపురంలోని వర్ధమానవపురానికి ఎదురుగా ఉండే ద్వారంలో నుంచి బయటికి వచ్చి ఉత్తరం వైపు వెళ్లారు. ఇంద్రసేనుడు మొదలైన 14 మంది సేవకులు తమ భార్యలతో కూడా రథాలెక్కి వారిని అనుసరించారు. హస్తినాపుర వాసులకు ఈ సంగతి తెలియగానే వారి దుఃఖానికి అంతులేకపోయింది. అందరూ వ్యాకులతో పాటు ఒకచోట చేరి నిర్భయంగా భీష్మ పితామహుని, ద్రోణాచార్యుని మొదలైన వారిని నిందించారు. వారు తమలో తాము, దుర్యోధనుడు Sakhuni సహాయంతో రాజ్యమేలుదామనుకుంటున్నాడు. ఇతని రాజ్యంలో మన కుటుంబాలు, ఇల్లు, వాకిళ్ళు, ప్రాచీన సదాచారాలు సురక్షితంగా ఉంటాయనే ఆశ లేదు. రాజు అతని యొక్క సహాయకులు పాపులైతే వంశమర్యాదలు, ఆచారాలు, ధర్మార్థాలు ఎలా నిలుస్తాయి? అవి నిలువనప్పుడు ఇక సుఖం మాత్రం ఎలా ఉంటుంది? దుర్యోధనుడు ఒకవైపు పెద్దలను ద్వేషిస్తున్నాడు, మరొక వైపు వంశమర్యాదలను, సజ్జనులైన బంధువులను కూడా వదిలేశాడు. ఇటువంటి దురాశాపరుడు, గర్వితుడు, క్రూరుడు అయిన వాని పాలనలో ఈ రాజ్యం సర్వనాశనం అవడం నిశ్చయం. రండి, మనం కూడా మనకిష్టులైన పాండవుల వద్దకే వెళ్దాము. వారు దయాపరులు, జితేంద్రియములు, కీర్తిమంతులు, ధర్మాత్ములు అనుకొని ఆలోచించుకొని అక్కడి నుండి పాండవుల వద్దకు వెళ్ళి వినయంగా, మహాత్ములారా, మమ్మల్ని హస్తినాపురంలో దుఃఖాలు అనుభవించమని మీరు మాత్రం ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? మీరు ఎక్కడికి వెళ్తే మేము అక్కడికే వస్తాము. దుర్యోధనాదులు మిమ్మల్ని కపట జీవితంలో ఓడించి అడవుల పాలు చేశాడని విన్నప్పటి నుండి మాకు భయంగా ఉంది. మమ్మల్ని ఈ స్థితిలో వదిలి వెళ్ళడం ఉచితం కాదు. మేము మీ సేవకులం, ప్రీతిపాత్రులం, హితైషులం. దుర్యోధని దుష్టపాలనలో మేము సర్వనాశనం కాకూడదు.
దుష్టులతో కలిసి ఉంటే కలిగే అనర్థాలు, సజ్జనులతో కలిసి ఉంటే కలిగే లాభాలు మీకు తెలిసినవే. పరిమళంతో కూడిన పువ్వులతో కలిసిన నీళ్లు, నువ్వులు, పరిసరాలు పరిమళభరితమైనట్లే మంచి చెడుల కలయికను అనుసరించి మంచి చెడులు కలుగుతూ ఉంటాయి. దుష్టుల సావాసం వల్ల మోహం, సత్పురుషుల సావాసం వల్ల ధర్మం వృద్ధి చెందుతాయి. కనుక బుద్ధిమంతులు, జ్ఞానులు, వృద్ధులు, దయాళులు, శాంతులు, జితేంద్రియములు, తాపసులు అయిన వారి సాంగత్యమే చేయాలి.
కులీనులు, విద్వాంసులు, ధర్మపరాయణులు అయిన వారి యొక్క సేవ, సాంగత్యము, శాస్త్రాలు, వేదాలు అధ్యయనం చేయడం కంటే మించినది. పాపులను దర్శించినా, వారిని స్పృశించినా, వారితో మాట్లాడినా, వారితో కలిసి కూర్చున్నా ధర్మం, సదాచారం నాశనం అవడమే కాకుండా గౌరవం బదులు అవమానం జరుగుతుంది. నీచుల సావాసం వల్ల మనుషుల బుద్ధి నాశనం అవుతుంది.
సత్పురుషుల సాంగత్యం వలన అదే ఉన్నతి పొందుతుంది. ప్రపంచంలో గుప్తంగా చరించే శ్రేష్ఠులైన మహాత్ములు మనిషి యొక్క అభ్యుదయ నిశ్రేయ సాహసాలకు ఏ గుణాలు అవసరమని చెప్పారో, లోకంలో వేదోక్తమైన ఆచరణలు ఏవి అవసరమో అవి అన్నీ మీలో ఉన్నాయి. కాబట్టి మీతోనే కలిసి మేము జీవిస్తాం, అందులోనే మాకు మేలు ఉంది అని విన్నవించుకున్నారు. వారి మాటలు విని ధర్మజుడు, పూజ్యులైన ఆదరణీయులైన బ్రాహ్మణాది ప్రజలారా, వాస్తవానికి మాలో ఏ గుణాలు లేకపోయినా మా మీద స్నేహం వలన, దయ వలన మీకు మాలో గుణాలు కనిపించడం, వాటిని పొగడటం మా అదృష్టం. మీరు ప్రేమతో, దయతో మా మాటలను మన్నించాలని నేను నా తమ్ముళ్ళు కోరుకుంటున్నాం. ఇప్పుడు హస్తినాపురంలో పితామహుడు Bhishmudu, ధృతరాష్ట్ర మహారాజు, విదురుడు, మా తల్లులు కుంతి, గాంధారి, ఇంకా అనేకులు
దగ్గరి బంధువులు, స్నేహితులు అందరూ అక్కడే ఉన్నారు.
మీకు మా యందు దుఃఖం కలిగినట్లుగానే వారికి కూడా మనసులలో చాలా దుఃఖం, గొప్ప వేదన ఉన్నాయి. మీరు మా సంతోషం కోసం అక్కడికి తిరిగి వెళ్ళండి. వారి ఆలనా పాలనా చూస్తూ ఉండండి. మీరు చాలా దూరం వచ్చారు, ఇక ముందుకు రావద్దు. నేను మీకు అప్పగించిన నా స్వజనులను, బంధువులను ప్రేమగా చూసుకోండి. నా మనసులో ఉన్న యథార్థాన్ని మీతో చెప్పుతున్నాను. వారిని రక్షించడమే నాకు అన్నిటికంటే పెద్ద పని. మీరు అలా చేస్తే నాకు సంతోషం కలుగుతుంది.
పైగా అదే నాకు మీరు చేసే సత్కారంగా భావిస్తాను అని చెప్పాడు. Dharamaraju ఈ మాటలు అంటున్నప్పుడు ప్రజలందరూ కాతస్వరంతో అయ్యో అయ్యో అని విలపించారు.
పాండవుల గుణాలను, స్వభావాలను స్మరించుకున్న వారి యొక్క వ్యాకులపాటికి అంతులేకపోయింది. ఇష్టం లేకపోయినా పాండవుల పట్టు మీద వెనక్కి వచ్చారు. పురజనులు తిరిగి వెళ్ళాక పాండవులు రథాలు ఎక్కి గంగా తీరంలో ప్రమాణం అనే
పెద్ద గొప్ప మర్రి చెట్టును చేరుకున్నారు.
అప్పటికి సంధ్యాకాలమైంది. అక్కడ వారు ముఖాలు చేతులు కడుక్కొని నీళ్లు మాత్రం తాగి ఆ రాత్రి గడిపారు. ఆ సమయంలో ఎంతోమంది బ్రాహ్మణులు వాత్సల్యంతో పాండవుల దగ్గరికి వచ్చారు. వారిలో నిత్యాగ్నిహోత్రులు అయిన బ్రాహ్మణులు కూడా ఉన్నారు. వారి మధ్యలో కూర్చొని పాండవులు రకరకాల చర్చలు చేస్తూ ఆ రాత్రి గడిపారు.
రాత్రి గడిచి తెల్లవారింది. పాండవులు కాలకృత్యాలు తీర్చుకున్నారు. వారు అడవిలోకి బయలుదేరే ముందు Yudishturudu బ్రాహ్మణులతో, మహాత్ములారా, ఇప్పుడు మా సంపద, రాజ్యం సమస్తాన్ని శత్రువులు లాగివేసుకున్నారు. మేము కందమూలాలు తింటూ అడవుల్లో ఉండడానికి వెళ్తున్నాము. అడవుల్లో అనేక కష్టాలు, విఘ్నాలు ఎదురవుతాయి. మీరు వానినన్నిటినీ భరించలేరు. కాబట్టి మీరు మీకు ఇష్టమైన స్థలాలకు వెళ్ళండి అనగానే బ్రాహ్మణులు వెంటనే రాజా, మీ మీది ప్రేమ కారణంగానే మేం మీతో ఉండాలనుకుంటున్నాము. దయచేసి మమ్మల్ని ఉండనివ్వండి.
మమ్మల్ని పోషించాలనే చింత మీకు ఏమాత్రం వద్దు. మా భోజనం ఏర్పాట్లు మేము చూసుకుంటాం. మీతో పాటు అడవిలో ఉంటాం. ఇక్కడ మా ఇష్టదైవాలను మేము ఆరాధిస్తాం. జపాలు పూజలు చేస్తాం. దానివల్ల మీకు శుభాలు కలుగుతాయి. మీకు చక్కని కథలు వినిపిస్తూ సుఖంగా అడవులలో తిరుగుతామని చెప్పారు. దానికి Dharamaraju, మహాత్ములారా, మీరు చెప్పినది బాగానే ఉంది. నేను సర్వదా బ్రాహ్మణుల మధ్యనే ఉండాలని కోరుకుంటున్నాను. కానీ ఇప్పుడు నా దగ్గర Dhanam లేదు. నిష్ప్రయోజకుడిని.
మీ భోజనం సంగతి మీరు చూసుకుంటానంటే నేను ఎలా చూస్తూ సహించగలను? అయ్యో, నా వలన మీకు ఎంత కష్టం వచ్చింది అని వాపోయాడు. Dharamaraju ఈ రీతిగా శోకిస్తూ నేల మీద కూర్చుండిపోగానే ఆత్మజ్ఞాని అయిన శౌనకుడు అతనితో, అజ్ఞానులకు ప్రతిదినం వందల కొద్దీ వేల కొద్దీ శోకభయ కారణాల సమయం ఎదురవుతూ ఉంటుంది.
జ్ఞానులకు అలా కాదు. మీ వంటి సత్పురుషులు ఇటువంటి సమయాల్లో కర్మబంధాలలో చిక్కుకోకూడదు. వారు ఎప్పుడూ ముక్తులే.
నీ చిత్తవృత్తి యమనియమాది అష్టాంగ యోగాలతో పుష్టిగా ఉన్నది.
శృతి స్మృతి జ్ఞానం ఉంది. నీ వంటి నిశ్చల బుద్ధి కలవారికి సంపదలు పోవడం వలన కానీ, అన్నవస్త్రాలు దొరకకపోవడం వలన కానీ, ఘోరాతి ఘోరమైన విపత్తులు వచ్చినప్పుడు కానీ ఏ శారీరక మానసిక దుఃఖాలు కూడా అతన్ని ప్రభావితం చేయలేవు.
దుఃఖం కలగదు.
జనక మహారాజు ఈ ప్రపంచం శారీరక మానసిక దుఃఖాలతో పీడింపబడడం చూసి దాన్ని శాంతింపజేయడానికి ఇలా చెప్పాడు. అతడు చెప్పిన మాటలు విను. రోగం, దుఃఖదాయకమైన వస్తువులను స్పృశించడం, అధిక పరిశ్రమ, కోరిన వస్తువు పొందలేకపోవడం, ఈ నాలుగు శారీరక దుఃఖాలకు కారణాలు. ఇవి నిమిత్తంగా మనసుకు చింత కలుగుతుంది. మానసిక దుఃఖమే శారీరక దుఃఖం యొక్క రూపాన్ని సంతరించుకుంటుంది. వేడిగా ఉన్న ఇనుపగుండును కుండలోని నీటిలో ముంచితే ఆ నీరు కూడా వేడెక్కుతుంది. అలాగే మానసిక బాధతో శరీరం కూడా విలవిల్లాడుతుంది. కాబట్టి నీటితో నిప్పును చల్లార్చినట్లుగా జ్ఞానంతో మనసును శాంతింపచేయాలి. మనసులో దుఃఖం నశిస్తే శరీర బాధ కూడా పోతుంది. మనసుకు దుఃఖం కలగడానికి స్నేహమే కారణం. స్నేహం కారణంగానే దుఃఖం, భయం, శోకం వంటి వికారాలు కలుగుతాయి. సంగం కారణంగానే విషయాల యొక్క ఉనికి అనుభవంలోనికి వస్తుంది. అటుపై వానిపై మక్కువ ఏర్పడుతుంది. విషయాల యొక్క చింతన రాగాన్ని మించినది స్నేహమే. చెట్టు త్వరలోని నిప్పు ఆ చెట్టును ఎలా కాల్చివేస్తుందో అలాగే రాగం కొంచెమే అయినా అది ధర్మార్థాలను సర్వనాశనం చేస్తుంది. విషయాలు అందుబాటులో లేనప్పుడు తన్ను తాను త్యాగిగా చెప్పుకునేవాడు త్యాగి కానేరడు. విషయాలు లభించనప్పటికీ
వానిలో దోషాలనే చూడగలిగిన వాడు, వానికి దూరంగా ఉండేవాడు మాత్రమే వాస్తవానికి నిజమైన త్యాగి. విరక్తుడైన వాడు ద్వేషరహితుడు కూడా అవుతాడు. ప్రపంచంలో మిత్రులను, ధనాన్ని సంపాదించాలి కానీ వానిలో ఆసక్తి ఉండకూడదు. ఆలోచనల వలనే సంఘాన్ని విడిచిపెట్టవచ్చును. వివేకి భగవంతుని పొందాలని కోరుకునేవాడు. ఆత్మజ్ఞాని అయిన వాని చిత్తంలో సంఘం తామరాకు మీద నీటి బొట్టు వలె అంటుకోదు.
విషయాలను దర్శించడం వలన అవి అందమైనవే అనే బుద్ధి కలుగుతుంది. దానితో అవి ఇష్టమనిపిస్తాయి. వాణ్ణి పొందాలనిపిస్తుంది.
పొందాక వాటిని రుచిమరుగుతారు. పదే పదే వాటిని పొందాలనే తృష్ణ ఏర్పడుతుంది. ఈ తృష్ణయే పాపాలన్నిటికీ మూలము.
ఉద్వేగానికి పుట్టినిల్లు. అధర్మంతో నిండిన భయాన్ని కలిగిస్తుంది. మూర్ఖుడు దీనిని వదులుకోలేడు. మనిషి ముసలివాడైనా దానికి ముసలితనం ఉండదు. శరీరంతో పాటే నశించే రోగం ఇది.
దీనిని త్యజిస్తేనే నిజమైన సుఖం లభిస్తుంది. ఇనుము లోపల ప్రవేశించిన అగ్ని దానిని నాశనం చేసినట్లుగా ప్రాణుల హృదయాలలో ప్రవేశించి ఈ తృష్ణ వారిని నాశనం చేస్తుంది. కానీ స్వయంగా తానెప్పుడూ నశించదు. ఇంధనం తనలోని నిప్పు చేతనే తగలబడిపోయినట్లుగా లోభి తనలోని లోభగుణం వల్లే నాశనమవుతాడు. ప్రాణుల తలలపై మృత్యుభయం సర్వదా ఎక్కి కూర్చున్నట్టే ధనవంతునికి రాజు, జలం, అగ్ని, చోరుడు, కుటుంబం వీరి యొక్క భయం ఎప్పుడూ ఉంటుంది. ఆకాశంలో పక్షులు, భూమిపై క్రూర జంతువులు, నీటిలో చేపలు మొదలైనవి మాంసం ముక్కను తినివేసినట్లే ధనవంతుని ధనాన్ని కూడా అందరూ ఇతరులు కూడా అనుభవిస్తూ ఉంటారు. మూర్ఖుల సంగతి అలా ఉంచు, గొప్ప గొప్ప బుద్ధిమంతులకు కూడా ధనం అనర్థాలకు కారణమే. వారు ధనంతో సిద్ధించే ఫలాల కోసమే కర్మలలో చిక్కుకుంటారు. తమకు శుభాలను ఇచ్చే కర్మలలో మాత్రం అసమర్థులవుతారు. అన్ని రకాల ధనం కూడా లోభం, మోహం, పిసినారితనం, గర్వం, భయం, ఉద్వేగం అన్నిటినీ వృద్ధి చేస్తుంది. ధనాన్ని సంపాదించడంలోనూ, దాచడంలోనూ, ఖర్చు చేయడంలోనూ కూడా మిక్కిలి దుఃఖాన్ని భరించవలసి వస్తుంది. ధనం కోసం ప్రజలు ఒకరినొకరు చంపుకుంటూ ఉంటారు.
ధనం ఒకని వద్ద పోగుపడిందంటే అది పెంచుకుంటున్న శత్రువుతో సమానం. దాన్ని వదిలిపెట్టడం కూడా కష్టమే. ధనం గూర్చి ఆలోచించడం తన్ను తాను నాశనం చేసుకోవడమే. అందుకే అజ్ఞాని ఎప్పుడూ అసంతృప్తితోనూ, జ్ఞాని సంతృప్తితోనూ జీవిస్తూ ఉంటారు. ధనదాహం ఎప్పటికీ చల్లారదు.
దాని యందు వైముఖ్యమే పరమసుఖం, నిజమైన సంతోషమే పరమశాంతి. ధర్మరాజా, యవనం, సౌందర్యం, జీవితం, రత్నరాశులు, ఐశ్వర్యం, ఇష్టపదార్థాలు, వ్యక్తులతో సమాగమం అన్నీ అనిత్యాలే. బుద్ధిమంతుడు ఎన్నడూ వీటిని కోరుకోడు. కాబట్టి అన్ని రకాలైన సంపాదనలు, పరిగ్రహాలు వదిలిపెట్టేయాలి. వదిలిపెట్టడానికి ఎంత కష్టమైనా ఆనందంగా ఆ కష్టాన్ని భరించు. ఇదే ఉచితమైనది. ఇంతవరకు ప్రపంచంలో సంపాదించిన వాడు ఎవడూ కూడా తన సంపాదనతో సుఖం పొందలేకపోయాడు. కాబట్టి దొరికిన వస్తువుతోనే సంతుష్టి చెందే మనుషుని ధర్మాత్ములు ప్రశంసిస్తూ ఉంటారు.
ధర్మము ఆచరించడానికి సంపాదించాలని కోరుకోవడం కంటే సంపాదించకపోవడమే ఉత్తమం. అడుసు తొక్కడం ఎందుకు, కాళ్ళు కడగడం ఎందుకు? ధర్మరాజా, కాబట్టి నీవు ఏ వస్తువును కూడా ఆశించవద్దు. నీవు నీ ధర్మానికి నిశ్చలంగా కట్టుబడి ఉండాలనుకుంటే ధనవాంఛను సర్వదా విడిచిపెట్టు అని బోధించాడు. అప్పుడు Yudishturudu, బ్రాహ్మణోత్తమ, నేను అనుభవించడానికి ధనం కోరడం లేదు. బ్రాహ్మణులను పోషించడానికి మాత్రమే కావాలనుకున్నాను. నా మనసులో ధనం పట్ల కొద్దిగా కూడా వ్యామోహం లేదు. మహాత్మా, నేను పాండువంశీయుడైన గృహస్థుణ్ణు. ఈ దశలో నా అనుయాయుల యొక్క పోషణ భారాన్ని వహించకుండా ఎలా ఉండగలను? గృహస్థు భుజించే భోజనానికి ప్రాణులందరూ భాగస్వాములే. స్వయంగా వంట చేసుకోని సన్యాసులు మొదలైన వారికి భోజనం పెట్టడం గృహస్థు యొక్క ధర్మం. సత్పురుషుల ఇళ్లలో దర్భశయ్యలు, కూర్చోవడానికి చోటు, నీరు, మధురమైన పలకరింపులు లేకుండా ఉండకూడదు.
కష్టపడిన వానికి నిద్ర కోసం పక్క, అలసిపోయిన వానికి కూర్చోవడానికి ఆసనం, దప్పికొన్న వానికి నీరు, ఆకలిగొన్న వానికి భోజనం సమకూర్చాలి. తన దగ్గరికి వచ్చిన వానిని ఆదర దృష్టితో చూడడం సనాతన ధర్మం. అతన్ని గూర్చి మనసులో సద్భావం కలిగి ఉండాలి. మధురంగా మాట్లాడి లేచి ఆసనం ఇవ్వాలి. అతిథి రావడం చూచి ఎదురేగి సత్కరించాలి. అగ్నిహోత్రాన్ని, గోవులను, స్వజాతీయులను, అతిథులను, బంధువులను, భార్యాబిడ్డలను, సేవకులను సత్కరించని గృహస్థును అవి మండించి వేస్తాయి. గృహస్థు దేవతలకు, పితరులకు భోజనం సిద్ధం చేయాలి. దాన్ని వారికి నివేదించకుండా తాను ఉపయోగించకూడదు. కుక్కలకు, చండాలురకు, పక్షులకు కూడా తీసిపెట్టాలి. దీనిని బలివైశ్వదేవకర్మ అంటారు. బలివైశ్వదేవం చేశాక ఇతరులకు పెట్టి తింటే అది అమృత భోజనం అవుతుంది. అతిథిని ప్రేమభావంతో చూడటం, మనసా అతన్ని మేలు కోరటం, సత్యంగా ప్రియంగా మాట్లాడడం, చేతులతో అతన్ని సేవించడం, వెళ్ళేటప్పుడు అతని వెనుకనే వెళ్ళడం, దీన్ని పంచదక్షిణ యజ్ఞం అంటారు. ఎవరైనా తెలియని వ్యక్తి మార్గంలో అలసిపోయి ఎదురుపడినట్లయితే అతనికి ప్రేమగా అన్నపానాలు ఇవ్వడం మహాపుణ్యకార్యం.
గృహస్థాశ్రమంలో ఉన్నవాడు ఇలా వ్యవహరించితేనే అతడు తన ధర్మాన్ని పాలించిన వాడవుతాడు. మా వంటి గృహస్థులకు దీనికంటే భిన్నమైన ధర్మాన్ని ఎలా ఉపదేశిస్తారు మీరు అని అడిగాడు. శౌనకుడు, వాస్తవానికి ఈ ప్రపంచం యొక్క నడక తలక్రిందులుగా ఉంది. మీ వంటి సత్పురుషులు ఇతరులకు పెట్టకుండా స్వయంగా తిని త్రాగడానికి సంకోచిస్తుంటే దుష్టులు తమ కడుపు నింపుకోవడానికి ఇతరుల హక్కులను కూడా మింగేస్తున్నారు. ఇంద్రియాలు బలవత్తరమైనవి. మనుషులు వాటికి లోబడి మంచి చెడుల దారులను కూడా తెలుసుకోలేరు. ఇంద్రియాలు విషయాలతో సంయోగం చెందినప్పుడు పూర్వకాలీన సంస్కారం మనసనే రూపంలో మేల్కొంటుంది.
మనసు ఏ ఇంద్రియ సుఖాల చెంతకు వెళ్తుందో అది అనుభవించడానికి ఉత్సుకత, దానికోసం ప్రయత్నం సాగుతుంది. సంకల్పంతో కోరిక పుడుతుంది. విషయాలతో సాంగత్యం కొనసాగుతూనే ఉంటుంది. ఈ రెండిటితో పురుషుడు వివశుడై రూపలోభంతో మిడతవలే అగ్నికి ఆహుతైపోతాడు. తన వాసనలను అనుసరించి రసనేంద్రియ జననేంద్రియ భోగాలలో తన్ను తాను మరిచిపోయేంతగా మునిగిపోతాడు. అజ్ఞానం వలన కోరికలు పుడతాయి. కోరికలు తీర్చడంతో తృష్ణ తగులుతుంది. తృష్ణ కారణంగా ఉచితానుచితాలైన అనేక కర్మలు జరుగుతుంటాయి. ఆ కర్మలను అనుసరించి నానా రకాల యోనులలో తిరుగుతూ ఉండడం తప్పనిసరి అవుతుంది. బ్రహ్మ మొదలు గడ్డి పరక వరకు జల చర, స్థలచర, ఆకాశచరులైన ప్రాణుల్లో నిరంతరం తిరుగుతూ ఉండవలసి వస్తుంది. బుద్ధిహీనులై విషయాసక్తులైన ప్రాణులకు ఈ గతి పడుతుంది. తమ యొక్క ఉత్తమ కర్తవ్యం పాటించదలుచుకున్న సంసార చక్రం నుండి ముక్తి పొందాలనుకునే బుద్ధిమంతుల సంగతి విను. కర్మ చేయి, కర్మ విడువు అని ఈ రెండే వేదం ఆజ్ఞాపించింది. కాబట్టి కర్మ చేయడం వేదాజ్ఞగా భావించి కర్మ చేయాలి. కర్మను విడిచేవారు కూడా వేదాజ్ఞగా భావించియే కర్మత్యాగం చేయాలి. కర్మ చేయడం చేయకపోవడం అంటే ప్రవృత్తి నివృత్తి అనేవి బుద్ధి యొక్క పట్టుదలను అనుసరించి చేయకూడదు. ధర్మానికి యజ్ఞం, అధ్యయనం, దానం, తపస్సు, సత్యం, క్షమ, ఇంద్రియ నిగ్రహం, నిర్లోభత అనే 8 మార్గాలు ఉన్నాయి. ఇందులో మొదటి 4 కర్మరూపానికి, చివరి 4 మనోభావ రూపానికి చెందినవి. వీనిని కర్తవ్య బుద్ధితో గర్వం విడిచి అనుష్ఠించాలి. సంసారం మీద విజయం సాధించాలనుకునేవాడు శుద్ధ సంకల్పం, ఇంద్రియ నిగ్రహం, బ్రహ్మచర్యం, అహింస మొదలైన నియమాలు, గురువుల సేవ, భోజన శుచి, మితతత్వం, సచ్శాస్త్రాలను శ్రద్ధగా పఠించడం, కర్మఫల త్యాగం, చిత్త నిరోధం అనే నియమాలను చక్కగా పాటించాలి. ఈ నియమాలను పాటించడం వల్లనే గొప్ప గొప్ప దేవతలందరూ తమ
అధికారాలలో ఉన్నారు. ధర్మరాజా, నీవు కూడా ఈ నియమాలను పాటించి తపస్సు ద్వారా బ్రాహ్మణులను పోషించే శక్తి సిద్ధింపచేసుకో అని ఉపదేశించాడు.